ఆ స్టేజ్కి వచ్చేసి
పోలీసులు ఎదురుగానే మర్డర్లు జరుగుతున్నాయంటే ఇంకా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సింది ఇంకెవరు? ఇంకా డైరెక్ట్గా ఏ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేయరు కదా.
లేదు, మనం పక్కన అమెరికాలోనూ లేకపోతే కనుక బ్రిటన్ నుంచి పోలీసులు తెచ్చుకోలేము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది మళ్ళీ నేను చెప్పాను కదా, మన అంచనాలు దాటి రాష్ట్రం పోవట్లేదు అనడానికి సాక్ష్యం ఇది.
హ్మ్. హ్మ్.
నేను ఎలక్షన్ ముందు మనం ఏడాది ముందు నుంచి చెప్తున్నా, ఈ వాతావరణం చాలా డేంజరస్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని దాడి చేసినప్పుడు చెప్పాను నేను, రేపొద్దున వాళ్ళు వస్తే చేస్తారని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ, రేపొద్దున తెలుగుదేశం వాళ్ళ బతుకులు ఇంతే అవుతాయి.
హ్మ్. హ్మ్.
కర్ర కత్తితో ఆరంభమయ్యేటువంటి రాజకీయం మళ్ళీ అక్కడే ముగియడం అని ఉండదు. ఇక పులి స్టాప్ ఎప్పుడు ఉండదు.
హ్మ్. హ్మ్.
హింస ఆరంభమయ్యే కామాలు తప్పించి పులి స్టాప్లు ఉండదు.
హ్మ్.
రెచ్చగొట్టేవాడు చుట్టూ ఉంటాడు.
అవును.
అన్నా నా కొడుకు నువ్వు చంపుతున్నప్పుడు చూడన్నా, అడి వణుకుంది చూసావా అదన్నా, మందు కొట్టేసి యమా సంతోషంగా చెప్పుకునేది.
హ్మ్.
రెండో రోజు వీడు సచ్చిన రోజున మళ్ళీ పక్కనోడు అట్టగే చెప్పుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనుషుల్ని అదేదో మటన్లు చికెన్లు కొట్టినప్పుడు గనక సంతోషపడిపోతున్నటువంటి వ్యాపారస్తుడి వ్యవహారం లాగా ఉంది ఇదంతా చూస్తుంటే.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఒక అసమర్థ పాలన ఎలా చేశారు అనేది చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యన ప్రతి స్పీచ్ ముందు మాట్లాడుతున్నారు. మనం కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీరు చెప్పారు ఇన్సిడెంట్ ఇది ఎస్ఐ కానిస్టేబుల్ అక్కడ నిన్న కాక మొన్న మీరు కూడా ప్రస్తావించారు. ఒక సబ్ కలెక్టర్ తనిఖీలకు వెళ్తే సబ్ కలెక్టర్ని నానా మాటలు అని అక్కడి నుంచి తలదించుకుని వెనక్కి వచ్చేసిన పరిస్థితి. అంటే ఎస్ఐ కానిస్టేబుల్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక సబ్ కలెక్టర్ పరిస్థితి కూడా ఎలా ఉందంటే భయపడుతున్నారా లేదంటే ప్రభుత్వం అండ చూసుకొని ఇంకా ఏ అధికారి ఎవడైనా పోలీస్ అయినా కలెక్టర్ అయినా ఎవడైనా ఒకటే మేము లెక్క చేయం అనేది ఉందా? నిజంగా ఇందాక మీరు అన్నట్టు మళ్ళీ ఒక పచ్చకండం అంటే అదే ఒక పెద్ద లైసెన్స్ బిల్డా?
ఇక అదే అవుతుంది కదా.